దేవీ నవరాత్రులలో 6వ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. మరి కాబట్టి ఈ లలితా త్రిపుర సుందరీ దేవిని పురాణోక్తంగా మనం కొలుసుకుంటూ వైదిక మార్గంగా ఈ అమ్మవారి పేరేమిటంటే షష్ఠం కాత్యాయనీతి చ. 6వ రోజు కాత్యాయని దేవి అలంకారంతో కూడా మనం చేసుకోవచ్చు. మరి కాబట్టి ఈ త్రిపుర సుందరీ దేవి అలంకారం వాగ్దేవి శ్రిత శారద ప్రణమతాం చరణం శరణ్యే ప్రత్యాలీఢ పదస్థితే శివహృది స్మేరాననాంభూర్హే పుల్లేంది వరలోచనే త్రినయనే కర్త్రీం కపాలోత్పలే ఖడ్గచాదధతి త్వమేవ శరణం త్వామీశ్వరీమాశ్రయే అనేటువంటి యొక్క ధ్యానం. ఈ ధ్యానంతో మమ్మల్ని ఎల్లవేళలా కాపాడవమ్మ ఆ త్రిపుర సుందరి, నేను ఆశ్రయిస్తున్నానని చెప్పని లలితాదేవిని మనం కొలుసుకోవాలి. ఈ యొక్క లలితాదేవిని మనం చేసుకునేటువంటి యొక్క పూజలను, మనం చేసేటువంటి పూజలను లలితాదేవి ఇష్టపడేటువంటి గౌరీ మనసులో ఉన్నటువంటి కోరికలను నెరవేర్చేటువంటి యొక్క దేవి, సకల ఐశ్వర్యాలను ఇచ్చేటువంటి యొక్క దేవి, సంతానం ప్రసాదిస్తుంది, సకల జన వశీకరణం చేస్తుంది, సుఖం భోగం ఆనందం మరియు వివాహం వ్యవహార వ్యాపారాలు లాభాలు కలిగించి నిన్ను కొలిచేటువంటి భక్తులను కనురెప్పలాగా కాపాడేటువంటి ఓ కల్పవల్లి మాకు సర్వ ఆనందాలు కలగజేయి, అన్ని భోగాలు మాకు ప్రసాదించు అని చెప్పని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని మనం వేడుకుంటూ ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగులో పసుపు రంగు పూలు కలిగి గంధం రంగు బార్డర్ కలిగినటువంటి చీర లేదా పసుపు రంగు ఎరుపు రంగు కలిసినటువంటి యొక్క చీరను అమ్మవారికి ధరింపజేయాలి. లేత గులాబీ రంగు ఎర్ర చామంతులు మందారం పుష్పాలతో అమ్మవారికి నిండుగా అర్చన చేయాలి. తీపి పదార్థాలు జిలేబీ, చక్కెర పొంగలి, కొబ్బరి హల్వా ప్రసాదం నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ఈ యొక్క మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపం చేస్తూ ఉండాలి. శ్రీ లలితా త్రిపుర సుందరి సర్వ సౌభాగ్యదాయని కాత్యాయని మహామాయే శ్రీ కాళీ హైమవతీశ్వరి కళ్యాణి సుఖదాయిని సకల విద్యా మంత్ర బీజాక్షరి సర్వజన హృదయ మనోల్లాసిని శ్రీ శంకరార్ధాంగిని అనేటువంటి యొక్క అమ్మవారి యొక్క బీజ మంత్రాన్ని మీరు జపించినట్లయితే తప్పకుండా ఈరోజు అమ్మవారి మీ కోరికలను తీరుస్తుంది. అన్ని రకాలుగా మీ వెంబడి ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. శుభం భూయాత్.